అనే టైంలో ఇక్కడ తీసుకొచ్చినారు లోకల్కి సాంబశివుడు వాళ్ళు కొన్ని రోజులు ఆరోగ్యం బాగలేదని ఇక్కడ తీసుకొస్తే ఒక పని మీద మా ఊరికి పంపించినారు వచ్చేటప్పుడు సాంబశివుడు అన్నాడు ఇన్ని రోజులు మాతో ఇంత కలిసి ఉన్నావు నువ్వు మళ్ళీ తిరిగి లోపలికి వస్తావో రావో అన్నాడు ఎందుకు అట్లా అంటున్నారు అంటే ఏమో పోయి రాపో చెప్తా అన్నాడు ఆయన అన్నాడు నేను వచ్చినాను ఇంటికి వచ్చేపాటికి మా అమ్మమ్మ నాన్న చాలా బాధపడి ఏడ్చి అసలు ఇంకా పోవడానికి వీలు లేదన్నట్ల చెప్పినారు అయినా కూడా నైట్ అంతా వేరే ఇంట్లో స్టే చేసినాం ఊర్లోనే ఇంకా తిరిగా వచ్చేటప్పుడు వాళ్ళని వదిలి రాలేకపోయినాను మా అమ్మమ్మ నాన్న కోసం నేను బయట ఉండిపోయినాను వాళ్ళు నన్ను వదిలిపోయారు పార్టీలు మీరు చేసినప్పుడు మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి కానీ లేదా మీరు చేసిన దాడులు కానీ ఎన్కౌంటర్ అంతే అది నా వెపన్ ఫెయిల్ అవ్వడమే పెద్ద హిస్టరీ సార్ అది ఆర్కే నా కోసం చాలా ప్రయాసపడినాడు ఆయన బాటిల్లో నీళ్ళు మొత్తం నేనే ఆయనకు అసలు ఏమో ఒక చుక్క నీళ్ళు కూడా లేవు గ్లూకోండి కలుపుకుంటూ తాపించుకుంటూ తీసుకుపోయినాడు ఆయన్ని ఆ ఎన్కౌంటర్ మొత్తంలో ఒక రెండు రోజులు చాలా కష్టం అన్నాము మా ఎన్కౌంటర్ వలన చాలా మంది మిత్రులను కోల్పోయినాము చాలాసార్లు ఏడ్చినాము మేము కూడా ఏదో ఒక రోజు పోయే వాళ్ళమే అనుకున్నాం కానీ మళ్ళీ తిరిగి బయటకు వస్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వచ్చిన వాళ్ళు చేసిన తాడుల్లో పాల్గొన్నారు పాల్గొనండి ఎక్కడ ఒక పర్సన్ని పట్టుకున్నాము అంటే ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఊరికెళ్ళి కోవర్ట్ తను మేము ఎప్పుడు వచ్చినా కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ పట్టిస్తూ ఉండే అట్లాంటి పర్సన్ని పట్టుకున్నాము ఊరి బయట కట్టేసి కొంచెం కొట్టడం అట్లా జరిగింది దానిలో నేను పాల్గొన్నాను ఇంకొకటి వచ్చేసి మాలోనే కోవట్లు ఉంటారు కదా సార్ మాలో ఒక పర్సన్ ఉండే కృష్ణ అని ఆదివాసీ అబ్బాయి అబ్బాయి కోవర్టుగా మారినాడు లోపలే ఉండి మా వాళ్ళని చంపడానికి ట్రై చేసినాడు అట్లాంటప్పుడు ఆయన పట్టుకోవడము పట్టుకున్నాము ఇంకా కొట్టినాం లేని సార్ చాలా నిన్న కడిగి కొట్టిన తర్వాత ఆయన తప్పించుకొని పోయినాడు మేము దొరకలే మాకు పెద్ద నాయకులు పనిచేస్తావు శాఖమూరి అప్పారావు గారి దగ్గర చేసావు రామకృష్ణ గారి దగ్గర చేసావు సాంబశివుడు దగ్గర ఇంత పెద్ద కేడర్ లో పనిచేసినప్పుడు ఏం నేర్చుకున్నావు క్రమశిక్షణ నేర్చుకున్నావా ఏం నేర్చుకున్నావు ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా పార్టీ మనం ఏ పొజిషన్ లో ఉన్నా గర్వపడకూడదనేది వాళ్ళ నుంచే నేర్చుకున్నాం ఒకరి గురించి చెప్పమ్మా శాఖమూరి అప్పారు గారి నేర్చుకున్నావు ఆయన దగ్గర నుంచి మంచి స్మైలింగ్ ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు ఎంత పెద్ద సమస్య వచ్చినా భయపడ్డు ఏదో ఆలోచించి పరిష్కారం చేద్దాంలే ఇప్పుడు ఆయన ఆయన నుంచి ఇప్పుడు నేను కూడా అట్లనే సమాజంలో కొనసాగుతున్నాను ఎన్ని సమస్యలు వచ్చినా సరే వచ్చిందా అది అక్కడి నుంచి వచ్చినే ఇంకా ఆరకే నుంచి అయితే చాలా అంటే చాలా నేర్చుకోవాల్సి వచ్చింది సార్ ఆయన ఆయన చదువు చాలా పెద్దది చాలా పెద్ద కుటుంబంలో పుట్టినాడు అంత చదువు ఉన్నప్పటికీ ఆయన సమాజాన్ని వదిలి అడవి బాట పట్టుకున్నాడు ఆయన ఎప్పుడు బుక్కులే చదువుతుండే వేరే పని ఏం చేస్తా లేకుంటే నాకు నా నైట్ సెంటర్ వేస్తే నా సెంటర్ అయిపోయిన వరకు ఆయన మేల్కొని ఉండాలి అట్లైతేనే డ్యూటీ చేస్తా లేకపోతే చేయకుంటుంటి ఎవరైనా వస్తారేమో అని మళ్ళీ భయం కదా చిన్నపిల్లని కదా ఫస్ట్ సెంటరీ నాకే వేస్తుండ్రి ఎవరిని సైలెంట్ ఉండాలా పండుకోవాలా అర్చు అనుకుంటే బాగానే చెప్తుంటే ఆయనని మాత్రం పండుకొని ఎక్కుంటుంది నా డ్యూటీ అయిపోయినాక నువ్వు పండుకుందు అంటే అట్లనే బుక్కులు చదువుకుంటే కూర్చుంటుండే ఆయన ఆయన ఎల్లిపాయలు తినేవాడు కాదు నేను ఉల్లిగడ్డలు తినేదాన్ని కదా ఆ విషయంలో ఇద్దరికి చాలా సార్లు నవ్వుకున్నాము చాలా ఆయన ఫుడ్ మాకి మామూలుగా న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తుంటారు కదా ఆ ఫుడ్ కూడా తను కొంచెం తీసుకొని తన దానిలో నాకు షేర్ ఇచ్చేటోడు నువ్వు ఎక్కువ తినాలి నువ్వు ఇంతనే ఉన్నావు ఎక్కువ తిను చానా బక్క ఉండేదాన్ని అప్పట్లో అట్లా ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు సాంబశివుడు కూడా ఇంకా ఆయన తండ్రి లాగానే మాకైతే అన్ని విషయాలు చెప్తుండే బాగా చూసుకుంటుంది వాళ్ళందరినీ ఇప్పుడు కూడా మిస్ అయిన అన్న బాధ అయితే నాకు లోపల ఉంటుంది నేను సమాజంలో ఒక పొలిటికల్ లీడర్ని పాలిటిక్స్ నుంచి ఏం చేయలేకపోయినాను దానిలో ఏం చేయలేకపోయినాను మాజీ ఇట్ల జీవితం ఇది ఎందుకంటే గవర్నమెంట్ పోస్టులు పెట్టుకుంటే రావు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు హోంగార్డ్ పోస్ట్ ఇచ్చినారు అది నాకు తెలియకుండానే మా పెద్దవాళ్ళు ఆర్డర్ కాపీ ఇవ్వాల పోలీస్ డిపార్ట్మెంట్ వద్దు అని నేను ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తు నా జాబ్ కావాలని ఇచ్చేవాళ్ళు కదా రెండు సంవత్సరాలు నుండి మరి ఎందుకు బయటకు వచ్చా హెల్త్ ఇష్యూ మెయిన్ హెల్త్ ఇష్యూకి వచ్చి అమ్మ వాళ్ళని చూసి ఆ సెంటిమెంట్ కి లోపలికి వెళ్ళలేకపోయినాను అంటే నేను దళం ని వదులుకొని రావాలని అయితే నాకు లేదు ఇప్పుడు కూడా లేదు దళం మీద వ్యతిరేకత ఇప్పటికి లేదు మీరు వస్తున్న తర్వాత పార్టీ నుంచి మళ్ళీ పిలిపి వచ్చిందా అంటే నేను చాలా రోజులు వాళ్ళతో టై అప్ అయినాను బయటికి వచ్చినా కూడా నేను వాళ్ళు రావడము మా ఇంట్లోకి కలవడము మాట్లాడడము వెళ్ళడం అన్ని మామూలుగానే ఉండిపోయినాయి పోలీస్ వాళ్ళు డౌట్ వచ్చి చానా నన్ను అయితే వాళ్ళు నాకు మీద చేయడానికి ఒకటి లేదు నేను మైనర్ కాబట్టి వాళ్ళని కూడా ముప్పిపాలు పెట్టిన స్టేషన్లో లింగాల పోలీస్ స్టేషన్ అన్ని క్వశ్చన్స్ మీరు ఏం అడిగినా నేను మల్ల పోతా సార్ నన్ను మాత్రం అడగొద్దాం మీరు అడిగితే నేను ఒప్పుకోను నేను అడిగినా నేను సమాధానం చెప్పను నాకు అన్ని తెలుసు తెల్లవారు నేను చెప్పను నాకు తెలిసిన నేను మీకు చెప్పను కొట్టలేదా ఇప్పుడు కొట్టలేదు సార్ నెల రోజులు పెట్టిరు స్టేషన్ భోజనం పెట్టారా భోజనం పెట్టిరు అప్పుడు ఎవరు వస్తే మీకు బాగా చూసుకున్నది ఆయన ఏమో రెడ్డి సార్ ఆయన పేరు ఏం పేరు మీకు బాగా ఇబ్బంది పెట్టిన ఆఫీసర్ గానీ బాగా చూసుకున్న ఆఫీసర్ ఎవరు గుర్తున్నారా ఎవ్వరు ఇబ్బంది పెట్టలేదు సార్ అందరు బానే బాలు నాయక్ ఎస్ఐ అని బల్మూర్ స్టేషన్ లో వేస్తుండే ఆయన మేము దళంలో ఎక్సర్సైజ్ చేయడము ప్రాక్టీస్ చేయడము వీడియో ఆయన దగ్గర ఉన్నింది ఆయన మా వాళ్ళని తీసుకొచ్చి చూపించిండు స్టేషన్ లో కూర్చోబెట్టి మీ అమ్మాయి అమ్మాయికి రాళ్ళని చెప్పి ఏం తెలియదు అని చెప్పి అసలు భూమి మీద నూకలు ఉండే కాబట్టి ఉన్నది లేకపోతే ఉండే మంచి కాదు ఏజ్ తక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేకుంటున్నాము చూడండి మా యాక్టివిటీస్ అని ప్రొజెక్టర్లో అది టీవీలో పెట్టి చూపించిన మా వాళ్ళే నోరు ముక్కున్నారు ఇట్లా అంటే మేము గన్స్ తో చేయడము అవన్నీ మా దగ్గర లేదు సార్ అప్పుడు స్టేషన్ లో కూడా మాకే మిగిల చూపించిరు మా వాళ్ళే నమ్మల అది ఇప్పుడు కూడా మర్చిపోను సార్ ఆ సంగతి గురునాయక్ సార్ ఎస్ఐ అప్పట్లో మేము సరెండర్ అయినప్పుడు శ్రీనివాస్ రెడ్డి ఎవరు కొత్తగా శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన ఏమన్నారు ఆయన గార్డ్స్ ఇంటర్వ్యూ అప్పుడు వచ్చినారు లేదు సార్ ఇంకా ముత్తయ్యనేమో సిఐ ఉండే సార్ అచ్చంపేటలో ఆయన కూడా అడిగిండు గన్ను కూడా పెట్టిండు మా అమ్మని కూర్చోబెట్టి పక్కన నీ కూతుర్ని చంపేద్దునా అని అంటే మా అమ్మ ఏడ్చింది భయపడొద్దు అది చంపర్లే అని చెప్పిన చంపడలే తిట్టు నాకు తేర్లే అసలు యాక్చువల్ గా అంటే బయటకు వచ్చిన తర్వాత రెండు నెలలు అజ్ఞాతంలో ఉన్నా నేను బయటకు వచ్చిన ఎవ్వరు తెలియదు రెండు నెలల తర్వాత మా సిస్టర్ మ్యారేజ్ ఉంది అప్పుడు మ్యారేజ్ కి నేను అటెండ్ అయినా ఎట్లయినా ఇన్ఫర్మేషన్ పోతుందని వాళ్ళ ఇంటి దగ్గర రాకూడదని నేనే స్టేషన్ లో వెళ్ళి సరెర్ అయిన తర్వాత జైలుకి వెళ్ళావా లేదు సార్ అప్పటికి చిన్న పిల్లలు కాబట్టి బయట అది బయట పంపిన తర్వాత ప్రశాంతంగా ఉందా జీవితం పర్లేదు సార్ నాకైతే ఏం ప్రాబ్లం లేదు సాధారణంగా బయటకు వచ్చిన వ్యక్తులు నయం కలుస్తుంటారు మీకైనా కలిసే రేపు లేదు సార్ అసలు వాళ్ళని చూడనేలేదు బయటకు వచ్చిన ఎవరు తీసుకురాలేదు సార్ తీసుకొస్తే ఇప్పుడు ఎంతో మంది నక్సలైట్లు డ్రైవర్లుగా హోంగార్డ్స్ గా పొలాలు దున్నుకుంటూ కూలీ పని చేసుకుంటూ ఎవరి వరకే ఎందుకు నా వరకే చూసుకోండి సార్ నేను అంత పెద్ద లీడర్స్ తో ఉన్నా నేను రూపాయి తెచ్చుకోలేదు గవర్నమెంట్ నాకు రివార్డింగ్ ఫండ్ అని ట్వంటీ ఫైవ్ థౌసండ్ సరెండర్ అయినప్పుడు ఇచ్చింది ఇంకా అది తప్పనుంచి నా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా ఒక్కటి కూడా వచ్చిందే లేదు అందరికి ఇల్లులు వచ్చినాయి ఫ్లాట్లు వచ్చినాయి అన్నీ వచ్చినాయి నాకు మాత్రం ఏం రాలేదు సార్ గవర్నమెంట్ ఇప్పుడు నేను త మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కర్నూల్లో మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చుకున్నారు నేను అక్కడికి కూడా రానని చెప్పిన ఒకదాన్నే ఉంటాను మా ఇంట్లో నేను ఉంటాను నా పని నేను చేసుకుంటానంటే వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడ బలవంతంగా హాస్పిటల్లో వర్క్ నేర్పించినారు నర్సింగ్ మా తర్వాత జాబ్ చేసే టైంలో మా హస్బెండ్ పరిచయం అయినారు ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్ అయినా కూడా మెంటాలిటీ మెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్ మనం అంత స్ట్రాంగ్ ఉండలేము ఆయన ఉన్నంత స్ట్రాంగ్ తను నాకు చాలా సపోర్ట్ ఇస్తాడు సార్ అన్ని విషయాల్లో కూడా తల్లిదండ్రులు లేకపోయినా వీళ్ళ దగ్గర వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఫీలింగ్ లేదు నాకు అమ్మ నాన్న లేరు అన్న ఫీలింగ్ లేదు అన్ని తనే చూసుకుంటాడు సాధారణంగా మీరు గట్టిగా నిలబడ్డారు మీకు దొరికిన హస్బెండ్ కూడా గట్టిగా శారీరకంగా వీక్ మానసికంగా దృఢమైన వ్యక్తి కాబట్టి మీకు ఆపరేషన్ సజాదారు మీరు చాలా కష్టాలు చూస్తారు ఎందుకు చెప్తున్నారు మీరు పార్టీలో జిల్లర్ గా నేను చేయలేపారు పొలిటికల్ గా వచ్చారు నేను చేయలేపారు మీ మనసు దృఢంగా ఉంది కాబట్టి మీరు చాలా సమస్యలు ఎదుర్కొని ముందు నిలబడుతున్నారు నేను పొలిటికల్ పరంగా చేయకపోయినా పార్టీ పరంగా చేయకపోయినా ఒక మహిళగా చేసినాను సార్ ఏం చేశారు నేను మనీ మదీనా మహిళా సంక్షేమ సంఘం అని ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేయించి చాలా మంది మహిళలకి టైలరింగ్ మిషన్స్ ఇప్పించినాను ట్రైనింగ్ ఇప్పించినాను కంప్యూటర్ కోర్స్ ఇప్పించినాను దాని నుంచి లోన్స్ ఇప్పించినాను ఆరోగ్యం బాలేక పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి మన ఆర్గనైజేషన్ తరఫు నుంచి వేరే చోటికి పంపించి ట్రీట్మెంట్ చేపించడం ఇట్లాంటివి నా పరంగా నేను పార్టీ పొలిటికల్ ఆర్గనైలి వ్యక్తిగతంగా ఫైనల్ గా చెప్పు చాలా మంది అమ్మాయిలు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ ఏదో చిన్న చిన్న సమస్యకి ఏదో కష్టం అంతా నిత్యమే పడినట్లు భావించి పిల్లలు అనాథలు చేసి చనిపోతుంటారు ఆత్మహత్య చేస్తారు మరికొంత అమ్మాయిలు అయితే చిన్న చిన్న ఇష్యూలు బాధలకే భరించలేవంటూ ఆ తల్లిదండ్రులకి మానసిక క్షోభ గురించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటారు ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకున్న చేసుకున్న వారి కంటే ఇప్పుడేం చేయలేం చేసుకోబోతున్న వాళ్ళకి గాని లేదా ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న మహిళలకు గానీ మీరు సమాధానం ఏంటి అంటే ఇప్పుడు సమాజం ఉన్నదే అట్లా ఉంది సార్ మహిళలు తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పు చేస్తున్నట్టనే చూస్తున్నారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత మహిళలు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అట్లాంటి సమస్యలు నేను చాలా పరిష్కరించిన షీటిమ్ ఉంది మా కర్నూల్లో మహిళా పోలీస్ స్టేషన్ ఉంది నేను ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళని పట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తాను అటువంటి సమస్యలు ఎదుర్కోవాలా వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి సార్ ఫస్ట్ ఒక సమస్య ఉందంటే దానికి పరిష్కారం కంపల్సరీ ఉంటుంది సమస్య వచ్చింది కదా మనం చనిపోతేనే అది పరిష్కారం అవుతుందంటే కరెక్ట్ కాదు కాబట్టి సమస్య వచ్చినప్పుడు నిలబడి ఆలోచించుకొని కొంచెం దాని పోరాటం అయితే చేయాల్సిందే కంపల్సరీ పోరాటం చేయకుండా బయట పడలేము సమస్య నుంచి దానికైతే నేను ఎప్పుడు సపోర్ట్ ఉంటా అట్లాంటి సమస్యలు ఎన్ని వచ్చినా కూడా నేను పరిష్కరిస్తా సార్ కంపల్సరీ మనిషి పుట్టిన తర్వాత ప్రతి మనిషికి ఒక సమస్య వస్తుంది ఆ సమస్యకి ఆత్మహత్య పరిష్కారం కాదు అంటుంది నాగమణి ఖచ్చితంగా మనం పోరాటం చేస్తే ఆ సమస్య మనకు భయపడి పారిపోతుంది కానీ మన దగ్గర కూడా రాదు అంటూ ఆమెకున్న అనుభవం చెప్తున్నారు ఇది నాగమణితో ఎక్స్క్ వచ్చేవారం మరో కష్టం బలికలం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ thank <music> you